కాకినాడ జిల్లా కాజులూరు మండలం పల్లిపాలెం, కోలంక గ్రామాల్లో కరపత్రాలు పంచుతూ ఏపీ కౌలు రైతు సంఘం డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి రాజబాబు కోలంక గ్రామంలో మాట్లాడుతూ గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతూ గత ఇరవై రోజులుగా ఢిల్లీ, హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో ఆందోళన జరుగుతూ ఉంటే రైతులను చంపే ప్రయత్నం చేస్తోంది తప్ప హామీలు అమలు చేసే విషయంలో కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, ఈ విషయమై ఈ నెల పద్నాలుగవ తేదీన ఢిల్లీలో లక్షలాది మందితో నిరసన కార్యక్రమం జరుగుతుందని, దానికి మద్దతుగా ఈ నెల పద్నాలుగవ తేదీన కాకినాడ కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా జరుగుతుందని, పదమూడవ తేదీన తాళ్లరేవు ప్రజా సంఘాల భవనం వద్ద రెండు గంటలకు రైతు వ్యవసాయ చట్టాలు అవగాహన సదస్సు ఉంటుందని, ఈ సదస్సుకు రైతులు సకాలంలో రావాలని కోరారు. బోండా దొరబాబు, గణపతి రెడ్డి రాము, మారెళ్ల నరసింహమూర్తి, పెద్దిరెడ్డి వెంకటేశ్వర్లు, బూరెల సత్యబాబు మరియు కౌలు రైతులు పాల్గొన్నారు.
రైతులకి గిట్టుబాటు ధర, ప్రతి కౌలు రైతులకి గుర్తింపు కార్డులు.
ఇవ్వాలి.
వీడియో తీయండి సార్.
చెప్పండి.
నా పేరు పల్లు రాజుబాబు, ఏపీ కౌలు రైతు సంఘం కాకినాడ జిల్లా కార్యదర్శి.
చెప్.
ఈరోజు మన కోలంక గ్రామంలో రైతులందరితోటి సమావేశం నిర్వహించాం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎరువుల ధరలు, పురుగు మందుల ధరలకి సబ్సిడీలు తగ్గించేసింది. తగ్గించేయడం వల్ల ఎరువులు, పురుగు మందుల ధరలు అన్నీ కూడా రైతులపై భారం పెరిగింది. గతంలో ఆరు వందల రూపాయలు ఉన్నటువంటి కాంప్లెక్స్ ఎరువులు ఇవాళ పన్నెండు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయలు కొనుగోలు చేయవలసి వస్తుంది. అంతేకాకుండా పురుగు మందులు విపరీతంగా పెంచారు, అద్దు అదుపు లేకుండా పెరిగిపోయింది. రైతులకి పెట్టుబడి పెరిగిపోయింది. ఒక పక్కనే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం డీజిల్, పెట్రోల్ ధరలు పెరగడం వల్ల ఆ డీజిల్ భారం అంతా కూడా రైతుల మీద పడతా ఉన్నది. అందుచేత ఒక పక్కన వ్యవసాయ పెట్టుబడులు పెరిగిపోతూ ఉంటే ఈ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవసాయానికి సంబంధించినటువంటి గిట్టుబాటు గిట్టుబాటు ధరలు రెండు వేల ఇరవైలో చేసినటువంటి ఢిల్లీలో చేసినటువంటి రైతాంగ ఉద్యమం ఏముందో ఆ రోజు హామీ ఇచ్చారు. వాళ్ళందరినీ కూడా నిరసన నుంచి విరమింపజేశారు. కానీ నేటికి కూడా రెండు సంవత్సరాలు అయిన కారణంగా ఇప్పటికీ కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేని కారణంగా మళ్ళీ రైతులు రోడ్డెక్కారు. ఒక వారం రోజుల క్రితం ముగ్గురు రైతుల్ని కాల్చి చంపేశారు. అంతేకాకుండా మొత్తం బుల్లెట్ గాయాలతోటి మొత్తం రెండు వందల మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా ఈ నెల పద్నాలుగవ తేదీన కాకినాడ కలెక్టర్ ఆఫీస్ వద్ద, అలాగే పదమూడవ తేదీన తాళ్లరేవు ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద కూడా ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. అందుచేత ప్రజలందరినీ కూడా ఈ నిరసనలో పాల్గొవాలని, అలాగే పెద్ద ఎత్తున ఇది ఒక రైతాంగ సమస్య కాదు, ఈ దేశంలో బతుకుతున్నటువంటి నూట నలభై కోట్ల ప్రజల సమస్య. ఎంచేతంటే తిండి గింజలు రైతులు పండిస్తేనే వీళ్ళందరికీ తిండి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దీనికి పాల్గొని రైతులందరూ కూడా దీనికి సపోర్ట్ చేయాలి. అంతేకాదు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఈ ప్రచార ఉద్యమంలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం సోదరుల.